యాంకర్ పార్ట్. విశాఖ స్టీల్ ప్లాంట్లో మే ఇరవయో తారీఖు సమ్మెను జయప్రదం చేయండి స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాలు కార్మికులకు పిలుపునిచ్చాయి. ఈరోజు స్టీల్ ప్లాంట్ బీసీ గేట్ వద్ద స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మే ఇరవై సమ్మె, స్టీల్ కార్మికులకు సస్పెన్షన్ సోకస్ నోటీసులు ఉపసంహరించుకోవాలని, కాంట్రాక్టు కార్మికులను తొలగించరాదని ప్రధాన డిమాండ్లతో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు స్టీల్ సిఐటియు గౌరవ అధ్యక్షులు జె అయోధ్యరాం అధ్యక్షత వహించారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా సిఐటి నాయకులు ఎన్ రామారావు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్లో అప్రకటిత ఎమర్జెన్సీని యాజమాన్యం అనుసరిస్తుందని ఆయన తీవ్రంగా విమర్శించారు. కార్మికులకు రాజ్యాంగం కల్పించిన హక్కులను, సుప్రీంకోర్టు తీర్పులను ఉల్లంఘిస్తూ యాజమాన్యం వైఖరి ఉందని ఆయన వివరించారు. ప్రభుత్వ యాజమాన్యాలు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా గళమెత్తిన కార్మిక సంఘాలను కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు దిగడం అత్యంత దుర్మార్గమని ఆయన అన్నారు. పూర్తిస్థాయి ఉత్పత్తి స్టీల్ ప్లాంట్లో జరగాలంటే తగిన మానవ వనరులు ఉండాలని యాజమాన్యానికి తెలియదా అని ఆయన ప్రశ్నించారు. కార్మిక సమస్యలను సృష్టిస్తూ యాజమాన్యం అనైతికంగా వ్యవహరిస్తుందని, దీనికి వ్యతిరేకంగా కాంట్రాక్టు కార్మికుల తొలగింపునకు ఆపాలని మే ఇరవయో తారీఖు జరిగే సమయము పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి డి ఆదినారాయణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తపు సమ్మె వాయిదా పడినప్పటికీ విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా మే ఇరవయో తారీఖు విశాఖ ఉక్కు కర్మాగారంలో పెద్ద ఎత్తున సమ్మెలో కార్మిక వర్గం పాల్గొనాలని ఆయన అన్నారు. దీనికి ప్రధాన కారణం స్టీల్ యాజమాన్యం స్టీల్ కార్మికులకు నేటికి పూర్తి వేతనాలు చెల్లించడంలో వైఫల్యం చెందిందని ఆయన తీవ్రంగా విమర్శించారు. అలాగే హెచ్ఆర్ఏ కరెంటు ఛార్జీలు పెంపుతూ కార్మికులను ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన అన్నారు. కాంట్రాక్టు కార్మికులను వారి ఉపాధి నుంచి దూరం చేసి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తులకు తీవ్ర విఘాతాన్ని సృష్టిస్తున్నారని ఆయన వివరించారు. యాజమాన్యం ఇదే వైఖరిని కొనసాగిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ఆయన హెచ్చరించారు. సభాధ్యక్షులు జె అయోధ్యారాం, స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు D V Ramanareddy, T Jagadish, J Ramakrishna మాట్లాడుతూ స్టీల్ యాజమాన్యం అనైతికంగా అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మిక వర్గం మే ఇరవైన జరిగే సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్టీల్ సిఐటియు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Y T Das, U Ramaswamy, steel S C S T commission అధ్యక్షులు బి తౌడన్న, ఏఐటియుసి నాయకులు మాసెన్ రావు, స్టీల్ సిఐటియు నాయకులు P Srinivasaraju, Maridaiah, T V K Raju, V Prasad, Srinivasareddy, Mahesh Raju, Srinivas తదితరులతో పాటు వివిధ విభాగాల అధ్యక్ష కార్యదర్శులు, కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు కర్మాగారంలోని భారతదేశంలో అతి భారీ పరిశ్రమ. ఈవేళ కేంద్రంలో ఉండే ప్రభుత్వం ఉన్న చట్టాలను ఉల్లంఘించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పూర్తిగా అమ్మేస్తాం, మూసేస్తామన్న విధానానికి వ్యతిరేకంగా ఇప్పటికే పదహారు వందల రోజుల నుండి పోరాటాలు జరుగుతున్నాయన్నమాట. మరి ఇవాళ కార్మికులకి ఈవేళ తాత్కాలికంగా ఈవేళ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయన్నమాట. ప్యాకేజీ ఇచ్చి రెండు వేల ఐదు వందల మందిని పర్మనెంట్ కార్మికుల్ని వీఆర్ఎస్ తీసుకోమని చెప్పి ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడాను ఇళ్ళకి పంపించాలని చెప్పేసి అటువంటి ప్యాకేజీని మేము అది సరైన పద్ధతి కాదు. ఉత్పత్తి పెరిగితే కార్మికుల సంఖ్య సరిపోతుందన్నమాట. ఇవాళ ఉత్పత్తి పెంచమని చెప్పి దానికి కావాల్సిన గనులు ఇమ్మని చెప్పి దానికి కావాల్సిన ఏదైతే అప్పులు వడ్డీలు ఏవైతే ఉన్నాయో రద్దు చేయమని చెప్తే ఇవాళ ప్యాకేజీ పేరు మీద కార్మికులను తొలగించడం, ప్లాంట్ని బలహీనపరిచి కార్యక్రమాలు చేస్తున్న దానికి వ్యతిరేకంగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తున్నాం, వీఆర్ఎస్ స్కీమ్ని ఆపాలని చెప్పేసి మేము పోరాటాలు చేస్తుంటే దానికి ఓ సమ్మెకి పిలిపిస్తే ఆ సమ్మెకి సమ్మెని విఫలం చేయడానికి కావాల్సినటువంటి యంత్రాంగం అంతా కూడా ఛార్జ్ షీట్లు, సస్పెన్షన్లు, లేదంటే సోకాజ్ నోటీసులు ఎక్కడా కూడా ప్రచారం చేయకూడదు. ప్రజాస్వామ్యంలోని ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని పరిరక్షించడం కోసం రాజ్యాంగం ఇచ్చిన హక్కు అనమాట. దీనికి అన్యాయం జరుగుతుంది కనుక మేము ఈ పోరాటాన్ని రేపు కొనసాగిస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లు అన్నిటి కూడా మాకు సంఘీభావం ఉంది. రేపు కూడా జరిగేటువంటి పోరాటానికి కార్మికులందరూ సిద్ధం కావాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తుంది.
ప్లాంట్ కార్మికులకు విజ్ఞప్తి. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అప్రకటిత ఎమర్జెన్సీ అనేది అమలు జరుగుతూ ఉంది. దానికి కారణం కేంద్ర ప్రభుత్వం అయితే దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రెండు ప్రభుత్వాలు కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని భయభ్రాంతులకు గురి చేసి కార్మిక వర్గాన్ని తొలగించి కార్మిక వర్గం యొక్క హక్కుల్ని తొలగించి హెచ్ఆర్ఏ రాకుండా చేసి కరెంటు ఛార్జీలు పెంచి వేతన ఒప్పందం చేయకుండా, అంతేకాకుండా ఇన్ని చేస్తూ జీతాలు ఇవ్వకుండా చేస్తున్నా సరే కార్మిక వర్గం నూటికి నూరు శాతం ప్రొడక్షన్ తీస్తూ ఉంటే అందు దాన్ని కూడా బట్ట తీయకుండా చేసేదానికి ఈరోజు కావాలని చెప్పి ఏదైతే తమ యొక్క పని ప్రదేశంలో ఏదైతే వాళ్ళకు వచ్చినటువంటి రెస్ట్ సమయంలో మీటింగ్ పెట్టుకుంటే నలుగురిని సస్పెండ్ చేయడం, ఏడుగురు సోకాజ్ నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి అవసరం అవసరం ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం కార్మికులకు కానీ ప్రజలకు కానీ మాట్లాడే హక్కు ఉంది, తమ సమస్యను వివరించుకునే హక్కు ఉంది, తమ యొక్క కార్మికులకి తెలుసుకు తెలియజేసుకునే హక్కు ఉంది. ఈ హక్కులన్నింటినీ కాలరాస్తున్నటువంటి పరిస్థితి అనేది ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎలియన్స్ ప్రభుత్వం కూడా అదే దాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి వ్యతిరేకంగా అంతేకాకుండా కాంట్రాక్ట్ కార్మికులను కూడా ఈ మధ్యకాలంలో రెండు వేల మందిని తీసేశారు. ఇంకొక రెండు వేల ఐదు వందల మందిని తీయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ని కూడా తొమ్మిది వేల ఐదు వందల మంది కుదించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దీని అంతటికీ వ్యతిరేకంగా రేపు ఇరవయో తారీఖున ఏదైతే సమ్మె ఉందో ఆ సమ్మెలో కాంట్రాక్ట్ కార్మికులు అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
స్టీల్ ప్లాంటు ఉద్యోగులు చేయాలనుకున్న ఇరవై తారీఖు సమ్మెని నూటికి నూరు శాతం జయప్రదం చేయాలని చెప్పేసి నిన్న అఖిలపక్ష కార్మిక సంఘాలు నిర్ణయించాయి. దీనికి కారణం జాతీయ సమస్యలు పక్కన పెడితే స్థానికంగా ఉన్న సమస్యలు ఎనిమిది మాసాల నుంచి సరైన జీతాలు ఇవ్వడం లేదు, తొమ్మిది మాసాల నుంచి హెచ్ఆర్ఏ చెల్లించడం లేదు, ఉత్పత్తి తీయడానికి రావాల్సినటువంటి రా మెటీరియల్ ఇవ్వడం లేదు. వీటితో పాటుగా మీటింగ్లో పాల్గొన్నారన్న నెపంతో నలుగురు ఉద్యోగుల్ని సస్పెండ్ చేయడం అనేది అత్యంత దుర్మార్గం. ఇది బ్రిటిష్ వాళ్ళ పాలనలో కూడా ఇలాంటిది జరగలేదు. ట్రేడ్ యూనియన్ చట్టాలని, కార్మిక చట్టాలని, లేబర్ డిపార్ట్మెంట్ రూల్స్ని, ఆర్ఎల్సీ చెప్పిన విషయాల్ని పక్కన పెట్టేసి మేమే మహారాజులు అంటూ మీరు చేస్తే ఊరుకునేది లేదని చెప్పి చెప్తూ, ఎవరికైతే షోకాజులు ఇవ్వాలని నువ్వు అనుకుంటావు ఆయన కూడా విత్డ్రా చేయాలని చెప్పేసి కోరుతూ, ఇరవై తారీఖు కాంట్రాక్ట్ కార్మికులు చేయబోయే నిర్వాధ సమ్మెకి పర్మనెంట్ ఉద్యోగులంతా కూడా ఇరవై తారీఖు నుంచి సమ్మెలో పాల్గొవాలని చెప్పేసి అఖిల పక్ష కార్మిక సంఘాలు నిర్ణయించే దానిలో మీరు అందరూ కూడా భాగస్వామ్యం కావాలని పేరు పేరున కోరుతా ఉన్నాం.
దాన్ని అమలు చేస్తూ యాజమాన్యానికి పూర్తి హక్కులు అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజు రాజ్యాంగాన్ని దొంగలో దొక్కుతా ఉన్నారు, స్టాండింగ్ ఆర్డర్స్ దొంగలో దొక్కుతా ఉన్నారు, ఏదైతే ఏదైతే ట్రైపార్టీ అగ్రిమెంట్లన్నింటినీ దొంగలో దొక్కుతా ఉన్నారు. అంతేకాదు, ఈ రోజు పని ప్రదేశాల్లో మీటింగ్ పెట్టుకునేదానికి అవకాశం ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్లు కూడా తొంగలో దొక్కి ఈ రోజు రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్గొ పాల్పడుతున్నటువంటి ఈ యాజమాన్యానికి అలాగే ప్రభుత్వాలకి కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు ఎలా వదిలేస్తే రేపు ఇంకా కూడా నల్లేరు మీద బండిలాగా మన మీద తోలడానికి అవకాశాలనే ఉన్నాయి. దీన్ని అర్థం చేసుకుని కార్మిక సోదరులారా, ఈ రోజు కార్మికులకి పదకొండు మందికి షోకాజ్ నోటీసులు, నలుగురికేమో సస్పెన్షన్లు చేసి ఈ రోజు కార్మికులు భయభ్రాంతులు చేస్తున్నటువంటి పరిస్థితి నుండి మనం బయటపడాలంటే మన ఉద్యమాల ద్వారానే, మనం దీన్ని ఎదుర్కోవడం ద్వారానే మనం వాటిని నిలబెట్టుకోగలం అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. దానిలో భాగంగానే ఈ రోజు అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. ఏదైతే నేషనల్ సమ్మె పోస్ట్ పోన్ అయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ లో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా ఆ ఇరవై తారీఖుని మనం కాంట్రాక్ట్ కార్మికులు అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం చేయడం అనేది జరిగింది. ఈ రోజు రెండు వేల మందిని ఆల్రెడీ కాంట్రాక్ట్ కార్మికులు తీస్తారు. అలాగే ఇంకొక రెండు వేల ఐదు వందల మందిని తీయడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. అదే కాకుండా కార్మిక వర్గాన్ని భయభ్రాంతులు చేసి ఉన్న హక్కులన్నింటినీ తీసేస్తున్న పరిస్థితి అనేది గమనించి ఈ సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా మీ అందరూ కూడా అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున, నా తరఫున కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం.